JD లక్ష్మీనారాయణ గారు రిటైర్డ్ ఆఫీసర్, మనందరికీ తెలుసు ఆయన ఎంత పెద్ద ఆఫీసర్ అనేది, పోలీస్ ఆఫీసర్ అనేది. అలాగే వాళ్ళ మిస్సెస్ ఈ షేర్ మార్కెట్లో మోసాలకి ఆవిడ కూడా బుక్ అవుతారని నాకు చాలా ఆశ్చర్యం కలిగిందండి. ఎందుకంటే పైగా ఆ షేర్ మార్కెట్ వాళ్ళ మాటలు నమ్మి కోటికి 2 కోట్లు అవ్వచ్చు, 2 కోట్లు 3 కోట్లు అవ్వచ్చు అని చెప్పి చిన్న చితక మనుషులైతే అయోమయంగా నమ్మేస్తారనుకోవచ్చు. హస్బెండ్ ప్రపంచానంతటినీ స్ఫూర్తితో నింపుతుంటే తను ఆయన భావజాలాల్లో నడవాల్సిన మనిషి ఉన్నా కూడా ఒక చిన్న ట్రాప్కి ఇరుక్కుంటారా? చెప్పుడు మాటలకు నమ్ముతారా? ఎవడో మనకి ముక్కు మొహం తెలియని వాడు ఆన్లైన్లో పరిచయం అయ్యి షేర్లు ఇలా కొనండి అలా కొనండి, షేర్లలో నేను పెద్ద మార్కెట్ నాది, నేను చాలా గొప్పవాడిని, నేను బుక్కు రాశాను అంటే అసలు వాడికే అన్నీ తెలిస్తే షేర్ మార్కెట్ వాడు వాడే 2-3 లక్షలు పెట్టుకుని రోజు బిజినెస్ చేసుకుంటే వాడికే వస్తాయి కదా. నిజంగా మనకి ఏదన్నా లాభాలు వస్తాయి, డబ్బులు బాగా కలిసి వస్తాయి అంటే మనం ఎవరికైనా నిజంగా చెప్తామండి? మీరు చెప్పండి. నాకే ఒక దాంట్లో పెడితే లాభాలు వస్తాయంటే పక్కింటి వాడికి కూడా తెలియకుండా మనం ఆ పనులు చేసుకుంటాం, అవునా కదా? అలాంటిది మనము ఇంత దారుణంగా మోసపోవడం 3 కోట్ల రూపాయల దాకా. JD లక్ష్మీనారాయణ గారు అంటే పెద్ద స్థాయి, పెద్ద ఆఫీసరు, పిల్లాడు కూడా ఐపీఎస్ అనుకుంటా. ఇంత మంచి ఫ్యామిలీలో ఉండి ఆయన ఫోన్ నెంబర్ని వాళ్ళకి ఇచ్చి, అసలు వాళ్ళ ఫోన్ నెంబర్లే గోప్యంగా ఉండాలి, అలాంటిది వాళ్ళ ఫోన్ నెంబర్లు బయటికి ఇచ్చి, వాళ్ళ పర్సనల్ నెంబర్లు బయటకు ఇచ్చి దాంతో ఆవిడ చాటింగ్ చేసి ఆ డబ్బులు పోగొట్టుకోవడం ఏంటి? అసలు సంపాదన వద్దు, ఏమొద్దు, ప్రజాసేవ చేద్దామని చెప్పి బయటకు వచ్చిన మనిషికి మనకి ఆశ అత్యాశ లేకపోతే మనం దానికి ఎందుకు వెళ్తాం చెప్పండి? అది కరెక్ట్ కాదు కదా. ఇదే చెప్తున్నానండి. చాలామంది ఇప్పుడు ఈ టాపిక్ మీద ఇంకా అన్నీ చెప్పుకొస్తాను, గవర్నమెంట్ ఆఫీసర్ల విషయాల్లో ఏం జరుగుతున్నాయి. చాలామంది గవర్నమెంట్ ఆఫీసర్స్ రిటైర్ అయ్యేసరికి భార్యల మీద పెత్తనాలు ఇస్తారండి. పెత్తనాలు ఇచ్చేసరికి భార్యలు ఏం చేస్తారంటే అధిక వడ్డీలు వస్తాయని చెప్పి ఎవరికన్నా డబ్బులు నమ్మి ఇవ్వటం, లేకపోతే బంధువుల పేరున ఆస్తులు పెట్టడం, బావమరుదుల పేరున, లేకపోతే ఆయన వాళ్ళ మీద అట్లా ఈ భార్య చెప్పి ఆయన జాబ్ చేసుకునే హడావుడిలో బిజీగా ఉంటుంటే ఈవిడ ఏం చేస్తారంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు కొంతమంది తెలుసు కాబట్టి వాళ్ళ గురించి చెప్తున్నాను, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకోండి, ఎవరిని తప్పు పట్టట్లా నేను. వీళ్ళు ఏం చేస్తారంటే ఆవిడ స్నేహితులకు కానీ వాళ్ళకి కానీ మొగుడు చాలా బిజీగా హస్బెండ్ ఉంటుంటే వీళ్ళు ఈ ఆస్తిని పక్కదారి పట్టిస్తుంటారు.
అది కోటికి డబ్బు వస్తుంది, పిల్లలకి విచ్చలవిడిగా ఇవ్వటం, హస్బెండ్ సంపాదిస్తున్నాడని చేయటం, ఇలాంటి పనులన్నీ చేసి తీరా ఆయన రిటైర్ అయిపోయి వచ్చేటానికి మొత్తం ఇల్లు ఖాళీ అయిపోయి గుండం అయిపోయి ఉంటుందండి. పెన్షన్ డబ్బు వస్తే బతకడం, మళ్ళీ ఏ స్టేజ్కి వస్తారంటే రేపు మళ్ళీ మనం ఆ ఉద్యోగంలో చేరేటప్పుడు ఏ రెండు గదులు ఇంట్లో ఉన్నారో మళ్ళీ రిటైర్ అయ్యడానికి ఆ గదుల ఇళ్లలోకి వెళ్ళేటట్టుగా ఈ ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నవాళ్ళు తయారు చేస్తున్నారు మగవాళ్ళని. తప్పుగా ఎవరు తీసుకోవద్దు. కొంతమంది ఇళ్లలో ఇంతమంది ఆఫీసర్ల భార్యల వల్ల, ఆడవాళ్ల పెత్తనాల వల్ల, ఇద్దరు సంప్రదించుకోకుండా భార్య అన్నీ చూసుకుంటోంది కదా అని వదిలేయటం వల్ల ఆ కుటుంబాలు నాశనం అయిపోయినాయి. చాలా ఉన్నాయండి ఇట్లాంటివి, చాలా ఉన్నాయి. వాళ్ళకి లాస్ట్ రోజుల్లో గడవక, తిండికి లేక, ఆ పిల్లలకి సరైన ఉద్యోగాలు రాక ఇంట్లో ఇబ్బంది పడ్డ వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. అందుకని మగవాళ్ళకి తెలియకుండా ఒక్క మాట ఇంట్లో కొడుక్కో, తండ్రి మొగుడికో, ఇంకోళ్ళకో చెబితే ఆవిడ JD లక్ష్మీనారాయణ గారు కానీ వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ అమ్మాయి ఉంటే వాళ్ళకి కానీ చెప్పకుండా 3 కోట్ల రూపాయలు అనే విషయాన్ని ఆవిడ చాలా చిన్న విషయంగా తీసుకుందంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మనం ఒక 1000 రూపాయలు ఒక రోజు ఖర్చు పెట్టినా, 2000 ఖర్చు పెట్టినా ఆ రోజు మనం ఏం తప్పు చేసాం, ఏం లెక్కలు వేసుకుంటున్నాం అని వేసుకోకుండా 3 కోట్ల రూపాయలు అవలీలగా ఎవరైనా ఖర్చు పెడుతున్నారంటే అసలు అది ఎంత ఆశ్చర్యకరమైన విషయం, చిన్న విషయం అదేమన్నా? ఇప్పుడు ప్రజలందరూ ఒక హస్బెండ్ పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు నువ్వు ఇంకోటి చేతిలో మోసపోయారు భార్య అంటే అది చాలా పరువు తక్కువైన విషయం. డబ్బులు పోగొట్టుకోవడం, ఆ డబ్బులు వస్తాయి రేపైనా వాడిని పట్టుకుంటారు, వచ్చేస్తాయి. కానీ మనం అనేది ఒక స్థాయిలో ఉన్నప్పుడు, ఒకళ్ళకి చెప్పే స్థాయిలో ఉన్నప్పుడు మనమే పొరపాట్లు చేయటం అనేది చాలా తప్పంట. నేను మోసపోకుండా ఏ మనిషి ఉండరు. మోసాలు చేసే ఉన్నప్పుడు మోసపోయే వాళ్ళు బోళంత మంది ఉన్నారు. ముఖ్యంగా ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళ అకౌంట్లోంచి, ఎక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళ నుంచి పెద్ద పెద్ద డాక్టర్లని టార్గెట్లు చేసి, పెద్ద పెద్ద ఆఫీసర్లను టార్గెట్లు చేసి ఈ సైబర్ నేరగాళ్ళు ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. అలాంటప్పుడే మెలకువగా ఉండండి, ఏం చేస్తున్నామని. హస్బెండ్లకు తెలియకుండా ఏ చిన్న పొరపాటు కూడా లేడీస్ చేయడానికి వీల్లేదు. ఏదో నేను బాగా సంపాదించేసి కోటికి 2 కోట్లు చేసి నా హస్బెండ్కి చూపిస్తే గొప్ప అనుకుంటారు. కాసేపు ఇంట్లో కూర్చుని మనం ఖాళీగా కూర్చున్నాం, ట్రేడింగ్ చేసుకుందాం, రోజుకి కనీసం ఒక 2,000 5,000 వచ్చినా కూడా మనకి రోజు ఖర్చులు వెళ్ళిపోతాయి, లేకపోతే ఇంట్లో ఖర్చులు వెళ్ళిపోతాయి అనుకుంటున్నారే తప్ప అది పడే దెబ్బ ఒక్కసారిగా అది మీరు ఊహించలేంది. అందుకని పోగొట్టేదానికంటే కూడా ఏదో మనం లాభం తెచ్చుకునే దానికంటే కూడా దాని జోలికి వెళ్లకుండా వచ్చిన డబ్బులు చక్కగా బ్యాంకులో వేసుకుని తిన్నామా, ఖర్చు పెట్టామా, లేకపోతే మనకి సరిపడా ఉంచుకున్నామా అనేటట్టు ఉండాలి. కానీ అధికంగా ఆశపడటం, అధికంగా మనము దాన్ని లాభాలు కావాలి అనుకుని కోటికి 2 కోట్లు వస్తాయి, 2కి 3 వస్తాయని చెప్పి పెట్టడం కూడా తప్పంట. మీరేమంటారు? ఎవరన్నా బాగా సంపాదించి బాగా ఆఫీసర్లు అయి ఉండి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉంటే నాకు కూడా కామెంట్లో చెప్పండి. ఎందుకంటే కొంతమంది గవర్నమెంట్ ఆఫీసర్లు భార్యలకు కానీ పిల్లలకు కానీ తెలియకుండా ఎవడో మూడో మనిషి దగ్గర పెడతారండి డబ్బులంతా తీసుకెళ్ళి రిటైర్ అయిపోయేదాకా మనం పడిపోపం అందరూ సంపాదించుకుంటున్నారు, అతను సంపాదించుకుంటాడు.
తీరా అతను సడన్గా ఎప్పుడైనా చనిపోయినప్పుడు ఎవరైతే తీసుకున్నాడో బంధువు కానీ, దగ్గర వాడు కానీ, స్నేహితుడు కానీ కనీసం వీళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వరు. ఆ పోయిన ఆయన తగలబెట్టే ఖర్చులు కూడా లేకుండా ఎంతోమంది గవర్నమెంట్ ఆఫీసర్ల భార్యలు పిల్లలు రోడ్ల మీద నుంచిన సందర్భాలు ఉన్నాయి. అలా చేసే మగవాళ్ళు కూడా ఉన్నారు. ఇలా చేసి భర్త రిటైర్ అయ్యి ఇంటికి వచ్చే టైంకి రూపాయి కూడా ఉంచని భార్యలు ఉన్నారు. అందుకని అట్లా ఉండకూడదు, ఇట్లా ఉండకూడదు. ఆ ఇద్దరు కలిసి మాట్లాడుకుని ఇద్దరు కలిసి ఉంటేనే ఆ కుటుంబం సక్సెస్ అవుతుందని నా ఉద్దేశం. మీరందరూ ఏమంటారు?